నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతన్నలందరికీ నమస్కారం. చిక్కుడుగాయ ఒక లాభదాయకమైన కూరగాయ పంట. ఇది తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి ఇస్తుంది. మొక్కలు నాటిన 50 నుండి 60 రోజులకి పూత కాత రావడం ప్రారంభమవుతుంది. చిక్కుడు పంటల్లో అనేక రకాల పురుగులు ఆశించి పంటకి తీవ్ర నష్టాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా కాయతొలుచు పురుగు, ఆకు తినే పురుగు, తామర పురుగు, పిండి నల్లి, పేనుబంక వంటి రసం పీల్చే పురుగుల వల్ల పంటల్లో అనుకున్న దిగుబడి కంటే తక్కువ దిగుబడి వస్తుంది. కాయతొలుచు పురుగు కాయల్లోకి ప్రవేశించి గింజలను తింటాయి. తద్వారా కాయలు దెబ్బతిని పంట నాణ్యత తగ్గిపోతుంది. అలానే ఆకు తినే పురుగులు ఆకులను తినేసి చిక్కుడు మొక్క ఎదుగుదలను అడ్డుకుంటాయి. ముఖ్యంగా పేనుబంక, తామర వంటి రసం పీల్చే పురుగులు ఆకుల నుండి రసాన్ని పీల్చడం ద్వారా మొక్క బలహీనమవుతుంది. ఈ పురుగుల సమస్యని శాశ్వతంగా నివారించేందుకు నికితా వారి డాన్ అద్భుతంగా పనిచేస్తుంది. దీనిని 140 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల పురుగు సమస్యను అధిగమించవచ్చు. దీని ధర కేవలం 700 రూపాయలు మాత్రమే. అలానే మొక్క ఆరోగ్యంగా బలంగా పెరగడానికి, తీగ దృఢంగా ఉండడానికి, వేరు వ్యవస్థ బలంగా ఉండడానికి మొక్కకు కావాల్సిన పోషకాలను అందించడంలో నికితా వారి Amrit plus, shine plus, power plus, గ్రోవెల్ ని 160 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం 1200 రూపాయలు మాత్రమే. ఇలా మొదటి నుండి నికితా ఆయిల్స్ వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడాపీడలు మరియు అన్ని రకాల thegullu నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకు సహాయపడుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. 24 గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.